ఎటువంటి అభివృద్ధి చేయటం ఆ హెచ్ఎన్ఎస్ ప్రాజెక్ట్
అంటే గతంలో రాజశేఖర రెడ్డి పీరియడ్లో చేశారు, లాస్ట్ 5 ఇయర్స్ లో ఏం చేయలేదని చెప్తా ఉన్నారు.
లాస్ట్ 5 ఇయర్స్లో దాన్ని 6,000 క్యూసెక్స్కి పెంచేటువంటి జీవో ఇచ్చి వర్కులు స్టార్ట్ చేయడమే కాకుండా అనేకమైనటువంటి ఏ రకంగా అయితే ఈ మన పుట్టపర్తి దగ్గర ఎలా వాటర్ ఇవ్వాలి, కరువు ప్రాంతాలలో మడకశిర బ్రాంచ్ కెనాల్ కానీ అదే టేకప్ చేసుకొని ఈరోజు మాట్లాడి చంద్రబాబు నాయుడు గారు కుప్పానికి కూడా నీళ్లు తీసుకున్నటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి ఒక్క మాట మర్చిపోద్దని చెప్పి సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నాం. కుప్పానికి కూడా నీళ్లు ఇచ్చినటువంటి పరిస్థితి ఈరోజు కేవలం జగన్మోహన్ గారి హయాంలోనే జరిగింది. ఏం జరగకపోతే ఎట్లా కుప్పంకు నీళ్లు పోతాయని?
దీపాల ద్వారా 68 చెరువులకు.
రాష్ట్రాన్ని అభివృద్ధి.
ఆ పందికొండ ద్వారా పందికొండ మన పత్తికొండలో మన డోన్ నియోజకవర్గంలో 68 చెరువులకు పైగా నీళ్లు రావటం జరిగింది. ఇవన్నీ కూడా జరగలేదా? ఆ ప్రాజెక్ట్ టేకప్ చేసిన ఎవరు? దీనికి ఒక్కసారి నేను పదే పదే అడుగుతున్నది ఏంది, నువ్వు ఎందుకు ఆ జీవో 5 టీఎంసీలు కుదించి వద్దు అని చెప్పినటువంటి వ్యక్తివి ఈరోజు హంద్రీ నీవాన్ని నేను ఉద్ధరించానని మాట్లాడితే ఎలా బా? మీరు ఆలోచన చేయండి. ఆయన చిత్తశుద్ధి, ఆయన చేసినటువంటి ద్రోహం గురించి మనం ఒకసారి ఆలోచన చేద్దాం. రత్నాలసీమ చేస్తాను కదా, హైకోర్టు ఇక్కడ ఎందుకు పెట్టవు అని అడుగుతున్నాం, దానికి సమాధానం చెప్పమనండి. ఇవన్నీ కార్యక్రమాలు ఉన్నాయి. ఇరిగేషన్ అటువంటిది వైఎస్ కుటుంబానికి అదొక బ్రాండ్. ప్రాజెక్ట్స్ అన్నట్టు జలయజ్ఞంలో భాగంగానే ఈ రాష్ట్రంలో అనేక రంగాల్లో ముందుకు తీసుకున్నటువంటి కుటుంబం వాళ్ళు. వాళ్ళకు నువ్వేదో విమర్శ చేసి తప్పించుకునేటువంటి ప్రయత్నం చేయడం ఎవరు హర్షించరు. ఒకటండి, ఇప్పుడు పోలవరము 45 దానికి కాంట్రీలో తీసుకెళ్లకుండా ఈయన 41.5కి ఒప్పుకొని వచ్చాడు. మళ్ళీ బనకచర్ల దాన్ని ఎక్కడ ప్రశ్నిస్తారు అని చెప్పి బనకచర్లకు తీసుకెళ్తానటువంటి డైవర్షన్ థింగ్స్ని అక్కడ కూర్చున్న తర్వాత ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఏమో దాని గురించి చర్చే లేదని ఒక మాట అంటాడు, ఈయనేమో ఇనిషియేట్ తీసుకున్నామని ఈయన అంటాడు. ఏది నమ్మాలండి? ఇద్దరు అత్యున్నటువంటి వ్యక్తులు, ఇద్దరు ముఖ్యమంత్రులు. ఒక ముఖ్యమంత్రి ఒకటి చెప్పా, ఇంకోటి ఒక ముఖ్యమంత్రి ఒకటి చెప్పా, ఇద్దరు బల గురు శిష్యులు ఇద్దరు. ఏది నమ్మాలి? ఎవరిని మభ్య పెట్టడానికి ఈ మాటలు? మళ్ళీ తీసుకొస్తాను అవన్నీ చెప్పి ఇప్పుడు ఆయన హయాంలో చరిత్ర ఒకసారి ఏదైనా టెస్ట్ చేయాలి బ్రదర్. మీరంతా కూడా నేను మాట్లాడాను ఇంకొకరు మాట్లాడాను మీరు పనిలోకి తీసుకోవద్దు, మీ సొంతంగా మీరు ఆలోచన చేయండి. దాదాపుగా చంద్రబాబు గారు 16 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఏది చేసి చూపించారో ఒక్కటి చెప్పండి. ఒక ఎగ్జాంపుల్ మీరే ఆలోచన చేసుకొని, ఇంకా నేను ప్రెస్ మీట్ అయిన తర్వాత కూడా ఇంకొక 15 నిమిషాలు ఉంటా, మీరే చెప్పండి. ఇదే చంద్రబాబు గారి ఇరిగేషన్ దానివల్ల ఇది ఆయన సంకల్పించాడు, ఇది కంప్లీట్ చేస్తున్నాడు. ఇప్పుడు మళ్ళా కొత్త పల్లవి ఇదంతా కూడా. ఇప్పుడు బనకచర్ల నేను ఇంతకుముందే చెప్పాను, శ్రీశైలం 9 నెలలు అవుట్లో పైనుంచి నీళ్ళు వస్తూనే ఉన్నాయి, వదులుతూనే ఉన్నాం. 880 అడుగులు నేను 9 నెలలు శ్రీశైలం ఉన్నాను అంటే ఉన్నప్పుడంతా బనకచర్లకు నీళ్లు ఉన్నట్లే కదా, కంటిన్యూస్గా ఉన్నాయి కదా. ఆ నీళ్లను మనం స్టోరేజ్ చేసుకొని రెగ్యులర్ అక్కడ ఏదైతే స్థిరీకరణ చేసుకునే దానికి ఆలోచన చేశారా? దాని గురించి మాట్లాడంటే 85,000 కోట్లు ఖర్చు పెట్టి మళ్ళీ బనకచర్లకు నీళ్లు తెస్తానంటున్నాడు.
కేవలం ఇది ఒక మొబిలైజేషన్ అడ్వాన్స్. ఇప్పుడు రాజధానికి సంబంధించి 40,000 కోట్లు టెండర్లు పిలిచారు. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు మొబిలైజేషన్ అడ్వాన్స్ అవినీతి జరుగుతుంది, పని చేసిన తర్వాత డబ్బులు తీసుకోవాలని మొబిలైజేషన్ అడ్వాన్స్ తీసుకోవాలని జీవో ఇచ్చాడు. 4,000 కోట్లు వచ్చినాయి, 4,000 కోట్లు ఇది పెరుక్కున్నాడు వెనక నుంచి. ఇట్లా ఈ కాన్సెప్ట్ తోనే పనిచేస్తున్నారు తప్పితే నిజంగా చెయ్యాలి రాష్ట్రానికి అంటే ఆలోచన ఏ మాత్రము లేదు అటువంటిది మనకు స్పష్టంగా కనపడుతోంది.
రాయలసీమ చేయకుంటే సార్.
ఆయన హయాంలో రాయలసీమ చేసేసాడు, ఫ్యాక్షన్ పెంచి పోషించాడు. ఇక్కడ కులాలు వర్గాల మధ్యన విడగొట్టి రాజకీయ పబ్బం గడుపుతున్నాడు. ఇటువంటిది వద్దు, ఫ్యాక్షన్ టు ఫ్యాషన్ అనేటువంటి ఆలోచనతో రాజశేఖర్ గారు పనిచేశారు. చదువుకోవాలి అని చెప్పి ఈ ఫీజు రింబర్స్మెంట్ వల్ల ఈరోజు బెంగళూరు, పూణే, చెన్నై ఇటువంటి ప్రాంతాలలో, విదేశాలలో కూడా అనేక మంది సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తున్నారంటే ఫీజు రింబర్స్మెంట్ ఒక ముఖ్య కారణం. అటువంటి గొప్ప కార్యక్రమాలను ఆలోచన చేశాడు. ప్రతి పేదవాడు ఉచితంగా చదువుకోవాలన్నటువంటి ఆలోచన చేశాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అదే కాన్సెప్ట్తోనే కదా ప్రతి గవర్నమెంట్ స్కూల్ బాగుండాలనే ఆలోచనతో ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్ నాడు నేడు కింద అంత బాగా టేకప్ చేసింది. ప్రతి ఒక్క పౌరుడు ఇంగ్లీష్ మీడియం అటువంటిది ఉండాలి, ఇంగ్లీష్ మీడియం చదివితే గ్లోబలైజేషన్లో బాగా ఉద్యోగాలు బాగా వస్తాయంటే ఆలోచనతో కదా మంచి కార్యక్రమాలు చేసింది. ఈరోజు ఆయన జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రామ్ తీసేయలేక పేరు మార్చాడు తల్లికి వందనం అని చెప్పి. ఎవరన్నా అంటున్నారు ఆ 5% అన్న, అందరూ అమ్మఒడే అంటున్నారు. ఎవరు మంచి చేస్తారో వాళ్ళని గుర్తుపెట్టుకుంటారు ప్రజలు. ఊరికే ఇట్లాంటి మాటలు చెప్పేసేసి అంత నీకు చిత్తశుద్ధి ఉంటే ఇప్పటికైనా మీరు ఆలోచన చేయండి, మీరు కూడా డిమాండ్ చేయండి. లా యూనివర్సిటీ, హైకోర్టు ఈ రెండు ఇక్కడ ఇవ్వమనండి రాయలసీమలో. ఫస్ట్ స్టెప్ అది తీసుకోమనండి. Second step Gundrevula, Rayalaseema lift, Vedavathi 3 ప్రాజెక్టులు ఒక సంవత్సరము 2 సంవత్సరాలు కంప్లీట్ చేస్తాను అనమండి, అది చెప్పించండి. ఇవంతా 1000-2000 కోట్లతో అయిపోతాయి, 85,000 కోట్లు అవసరం లేదు. దీనిపైన చిత్తశుద్ధి ఉంటే వెంటనే ఆయన మాట్లాడమనండి. మనం కూడా ప్రశ్నిద్దాం, నాతో పాటు మీరు గొంతు కలపాలి విషయాలను మన ప్రాంతానికి సంబంధించి.
అయితే రాష్ట్రంలో అభివృద్ధి బాటలో
మనము అది చేయలేక 14 నెలలు అయిపోయింది, ఏది ప్రూవ్ చేయలేక అప్పుడు వైసీపీలో అట్ట జరిగింది, ఇప్పుడు వైసీపీలో అట్ట చేసినారు, జగన్మోహన్ రెడ్డి అట్ట చేశాడు, ఇదే మాటంతా పబ్బం గడుపుతున్నాడు తప్పితే తాను ఇది చేశాను, నేను 16 సంవత్సరాల గతంలో 15 సంవత్సరాల్లో నా వల్ల ఇది మంచి జరిగింది, ఈ సంక్షేమం వల్ల ప్రజలు బాగుపడ్డారు, నా ప్లాన్లు ఇప్పుడు 14 నెలలు ఇది చేసి చూపించాను మాట ఎందుకు మాట్లాడలేదు?
ఆడలేక మధ్యలో.
ఏం చేసిందబ్బా వైసీపీ సర్వనాశనం ఏం చేసింది? అప్పులు ఖాతా చెప్పాం. నీ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అప్పుల్లో భాగంగా 14 నెలల్లోనే జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు 5 ఏళ్లలో అప్పులు చేసినటువంటి 55% నువ్వు 14 నెలల్లో చేసావు. దీని గురించి మాట్లాడంటే చెప్పడు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏదో చేశాడని మాట్లాడు. ప్రభుత్వ ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి గారు 3 నెలల్లో ఎన్ని ఇచ్చాడు బ్రదర్ మీకు తెలియదా? ఒక డిఎస్సిని మొదటి సంతకం పెట్టి 16,000 ఉద్యోగాలు ఇవ్వలేక ఈరోజు ఎప్పుడు లాస్ట్ ఇయర్ ఎప్పుడో చెప్పాడు, జనవరి అన్నాడు, తర్వాత జూన్ అన్నాడు, జూలై అయిపోయింది, ఇంతవరకు 16,000 ఉద్యోగాలు ఇవ్వలేకపోతున్నాడు. ఉన్న ఉద్యోగాన్ని పెరికేశాడు. ఇవన్నీ ఆలోచన చేయండి బ్రదర్. మనకేం ఇక్కడ ఇంకొకరిని ఒక డిఫేమ్ ఇంకొకటి ఒక పార్టీని క్రిటిసైజ్ చేయాలన్నది కాదు. We do criticize correct policy matters, we go according to the people willness.
పీపుల్ యొక్క ఈ ప్రాంతానికి సంబంధించిన వాటిపైన సూటిగా ప్రశ్నించాలనుకున్నాం. ఆయన నిన్న చేసినటువంటి మాటలు తప్పు అని చెప్పి మాట్లాడారు.
5 సంవత్సరాల్లో విధ్వంసం.
ప్రజలు ఆలోచన చేస్తున్నారు.